కార్యదర్శి ఎన్నికల్లో పాల్గొనడానికి వచ్చిన మరియు వివిధ గ్రామ శాఖల అధ్యక్షులు, కార్యదర్శులు, మండల కార్యదర్శులు, పెద్దలు రమేష్ అన్న గారు మరియు కుల పెద్దలు అందరూ వచ్చి ఇటు ఎలక్షన్లో పాల్గొని ఇటు ఎలక్షన్ విజయవంతంగా పూర్తి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇటు ఎలక్షన్లో అడా కమిటీ సభ్యులు మంచి నైపుణ్యతతో ఎక్కడ ఎలాంటి దోషం లేకుండా పూర్తి స్థాయిలో ఎలక్షన్ జరిపి దీన్ని సజావుగా జరగడానికి వాళ్ళు పూర్తి వాళ్ళ శ్రమలు పూర్తి స్థాయిలో శ్రమతో పూర్తి దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేశారు. అందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు రమేష్ అన్న గారు, మన పెద్దలు నందికృష్ణ అన్న గారు, మండల అధ్యక్షులు బాలాజన్న గారు, వచ్చిన బుచ్చిరాములన్న గారు, తిరుపతన్న గారు, గలపతన్న గారు, బాలాజన్న గారు, కృష్ణన్న గారు, మల్లేశమన్న గారికి మరియు జిల్లాలో ఉన్న అన్ని మండలాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన మన rajanna sircilla జిల్లాలోని మున్నూరు కాపు గ్రామాలలోని అన్ని మండలాల అధ్యక్షుల, కార్యదర్శులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నన్ను ఈ విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఖచ్చితంగా నా సేవలు మీకు పూర్తి స్థాయిలో ఉంటాయని మాటిస్తూ, మీకు గ్రామాలలో, మండలాల్లో మీకు వచ్చే సమస్యలు మన కుల పరిధిలో, జిల్లా స్థాయిలో పరిధిలో నేను సహకరించి నేను పరిష్కరించగలిగే సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా పరిష్కరించి మీ అందరి మన్ననలు పొందగలనని మీ అందరికీ మాటిస్తూ, ఇట్టి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ఈరోజు నాతో పాటుగా ఏకగ్రీవంగా ఎన్నికైన పోన్శెట్టి శంకరన్న గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. కుల బంధాల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి కృషి చేస్తున్న జిల్లా మన మున్నూరు కాపు కులానికి రాష్ట్ర స్థాయిలో పేరు తీసుకొచ్చిన కొండదేవన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.